హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మాటీలు మరియు చెవిచుట్ల డిజైన్స్ చూసేద్దామండి.
Kotha bangaru lokam.
ఇది ఫస్ట్ డిజైన్ అండి, ఎనామిల్తో హైలైట్ అయింది. లైట్ వెయిట్లో ఈ కలెక్షన్ ఉన్నాయండి. అండ్ చెన్నై షాపింగ్ మాల్ కేపీహెచ్బి బ్రాంచ్లో ఈ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ design three point double seven five గ్రామ్స్లో available ఉందండి. చెన్నై షాపింగ్ మాల్లో వన్ టు లెవెన్ పర్సెంట్ లోపలే వేస్టేజెస్ ఉన్నాయండి. సో ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ మాటీల కలెక్షన్ అంతా కూడా టెన్ పర్సెంట్ వేస్టేజ్లో అవైలబుల్లో ఉన్నాయి. అదేవిధంగా చెవిచుట్ల కలెక్షన్ కూడా కొన్ని ప్యాటర్న్స్ ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. లైక్ మనము ప్లెయిన్ చెవిచుట్లు కనుక మీరు చూడాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో ఆ వీడియోని ఎక్స్ప్లోర్ చేశానండి. సో డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేప్పటికీ ప్లెయిన్ మాటీలతో పాటు కొన్ని నక్షి వర్క్లో డిజైన్ చేసినటువంటి చెవిచుట్ల కలెక్షన్ అనేది షేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే please subscribe to our channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టే ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. అదేవిధంగా కలెక్షన్ విషయానికి వస్తే హార్ట్ షేప్లో డిజైన్ చేస్తూ ఎనామిల్ని హైలైట్ చేశారండి. త్రీ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. సో ఇవన్నీ కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఎనామిల్తో హైలైట్ అవుతూ వెరీ లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మాటీల డిజైన్స్ అండి. సో ఈ design three point three six two గ్రామ్స్లో available ఉంది. కొంచెం బ్రాడ్ లుక్లో డిజైన్ చేసినటువంటి మరొక మాటీలు చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ వచ్చేసి three point eight zero seven grams gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో కూడా ఎనామిల్ని హైలైట్ చేశారు. అదేవిధంగా త్రీ పాయింట్ సెవెన్ వన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. మాటీల కలెక్షన్లో కూడా మనము త్రీ గ్రామ్స్ నుంచి అప్ టు సిక్స్ గ్రామ్స్ వరకు ఉన్నటువంటి ప్యాటర్న్స్ని ఈ వీడియోలో చూడొచ్చు. సో ఈ design half and half work ప్యాటర్న్లో వచ్చింది. లైక్ మనకు హాఫ్ పార్ట్ వరకు వచ్చేసి ఎల్లో గోల్డ్ అండ్ మరొక హాఫ్ పార్ట్లో ఎనామిల్ని ఇంక్లూడ్ చేశారు. ఫోర్ పాయింట్ వన్ సెవెన్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా ఎనామిల్తో హైలైట్ అయిందండి. త్రీ పాయింట్ త్రిబుల్ సెవెన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. సో ప్యూర్ ఎల్లో గోల్డ్లో ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. అలాగే మనకు స్టోన్ వర్క్లో కూడా రెండు మూడు మోడల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. సో ఈ డిజైన్ వచ్చేసి ఫోర్ పాయింట్ టూ గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి మాటీలండి. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ చూసేద్దాము. సో లీఫ్ డిజైన్ టైప్లో వచ్చిందండి. ఫోర్ పాయింట్ వన్ సెవెన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. చెన్నై షాపింగ్ మాల్ కేపీహెచ్బి బ్రాంచ్లో ఈ కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్నట్లయితే ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అలాగే ఈ డిజైన్ ఎనామిల్ కోటింగ్తో వచ్చిందండి. త్రీ పాయింట్ త్రీ వన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ వచ్చేసి three point double nine three గ్రామ్స్లో available ఉందండి.
ఎనామిల్ని ఈ డిజైన్లో కూడా ఇంక్లూడ్ చేశారు. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. సో ఈ డిజైన్లో హార్ట్ షేప్లో ఎల్లో గోల్డ్లో ఇంక్లూడ్ చేస్తూ ఎనామిల్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అలాగే ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ వచ్చేసి four point seven two four గ్రామ్స్లో available ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో సింపుల్గా వచ్చాయండి ఈ మాటీలు. అలాగే ఈ design three point three six two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. ఎనామిల్తో హైలైట్ అయినటువంటి మరొక సెట్ చూస్తూ ఉన్నాము. ఫోర్ పాయింట్ వన్ ఎయిట్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. కొంచెం బ్రాడ్గా వచ్చాయండి ఈ మాటీలు. అదేవిధంగా ఈ డిజైన్ కనుక చూసుకున్నట్లయితే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వచ్చేసిందండి. ఎనామిల్ కానీ ఎలాంటి కోటింగ్ కానీ లేకుండా సింపుల్గా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వచ్చినటువంటి pattern three point three eight five గ్రామ్స్లో design చేశారండి. అదేవిధంగా ఈ డిజైన్ వచ్చేసి ఎనామిల్తో హైలైట్ అయిన మరొక ప్యాటర్న్ అనమాట. Three point seven four eight గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. ఎల్లో గోల్డ్లో కొన్ని ప్యాటర్న్స్ చూసాం కదా, సో స్టోన్ వర్క్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్స్లో ఇది ఫస్ట్ డిజైన్ అండి. సీజెడ్స్తో హైలైట్ అయ్యి వచ్చేసింది. కొంచెం హెవీ లుక్లో పార్టీ వేర్కి కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు. ఫైవ్ పాయింట్ ఫోర్ వన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అదేవిధంగా సీజెడ్స్తో హైలైట్ చేస్తూ మరొక ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. సో ఫ్లవర్ ప్యాటర్న్లో ఈ డిజైన్ అంతా ఎలివేట్ అయ్యి వచ్చింది. సిక్స్ పాయింట్ జీరో ఫోర్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో మాటీలలో యాంటిక్ పాలిష్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. పోటా స్టోన్స్ని హైలైట్ చేశారు. Six point six zero five గ్రామ్స్లో design చేశారండి. అలాగే కొన్ని చెవిచుట్ల కలెక్షన్ చూసేద్దాము. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అండి. యాంటిక్ పాలిష్లో వచ్చేసింది. పోటా స్టోన్స్తో పాటు సీజెట్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. సిక్స్ పాయింట్ టూ ఎయిట్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ లక్ష్మీదేవితో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. ఆల్టర్నేటివ్గా రూబీ పోటాస్ని ఇచ్చారు. ఫైవ్ పాయింట్ సెవెన్ వన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. టోటల్గా పికాక్ డిజైన్ వచ్చేసిందండి. అలాగే ఆల్టర్నేటివ్గా పోటా స్టోన్స్ వచ్చాయి. ఫోర్ పాయింట్ ఎయిట్ వన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో పోటా స్టోన్స్తో పాటు కలశం మోడల్లో వచ్చేసిందండి. సో ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ డబల్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. సో మనకు చెవి చుట్లలో కూడా మనము యాంటిక్ పాలిష్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది చూడొచ్చు. సో ఈ డిజైన్ వచ్చేసి పికాక్ ప్యాటర్న్లో వచ్చిందండి. ఫైవ్ పాయింట్ ఫోర్ సెవెన్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. కొంచెం హెవీ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. మువ్వల డ్రాప్స్ వచ్చాయి. అలాగే కొంచెం గ్రాండ్ లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. ఎయిట్ పాయింట్ డబల్ ఫైవ్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.